గోదావరిఖని మార్కండేయ కాలనీలోని శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్ లో నిర్వహిస్తున్న క్రాఫ్ట్ బజార్ ను ఆదివారం సాయంత్రం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రారంభించారు. హస్తకళ, చేనేత వస్త్రాలను తయారీదారుల చేత నేరుగా అమ్మకం జరిపేలా ఈ క్రాఫ్ట్ బజార్ ను నిర్వహిస్తున్నట్లు చందర్ తెలిపారు. మహిళలు, పురుషులు, చిన్నారులకు సంబంధించిన అన్ని రకాల చేనేత వస్త్రాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయని చెప్పారు. జూలై ఇరవై మూడు వరకు కొనసాగుతున్న ఈ క్రాఫ్ట్ బజార్ సేవలను ప్రజలంతా వినియోగించుకోవాలని కోరారు.
ఈరోజు మార్కండేయ కాలనీ గోదావరిఖనిలో శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో క్రాఫ్ట్ బజార్ పేరిట హ్యాండ్లూమ్ అండ్ హ్యాండీక్రాఫ్ట్ ఒక షాపింగ్ ఎక్స్పోను ఇక్కడ వీరు ప్రారంభం చేశారు. లక్నో బేస్డ్గా, ఉత్తరప్రదేశ్ నుండి లక్నో బేస్డ్గా ఈ పారిశ్రామిక ప్రాంతంలో అన్ని రకాలు వీళ్ళు బాంబే నుండి కానీ ఇతర రాష్ట్రాల నుండి అన్ని క్లాత్లకు సంబంధించి, తర్వాత హ్యాండీక్రాఫ్ట్కి సంబంధించి మంచి ఆ, డిజైన్లతోని ఉన్నటువంటి అన్నీ కూడా ఇక్కడ షాపింగ్ ఎక్స్పోను పెట్టి ఉన్నారు. దీన్ని ఇలా మేము ప్రత్యేకంగా సందర్శించడం జరిగింది. అన్నీ తక్కువ ధరలలో మాకు ఉన్న మేము చూసిన వాటిల్లో తక్కువ ధరలలో కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, సోదర సోదరిమణులందరూ కూడా వినియోగించుకోవాలని.